ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? అయితే వాస్తు ప్రకారం లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటే మీ ఆర్థిక ఇబ్బందులు పోతాయి. అదేంటో వీడియోలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లాఫింగ్ బుద్ధాను ఇంట్లో వాస్తు ప్రకారం ఉంచడం ద్వారా జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. లాఫింగ్ బుద్ధ ప్రాముఖ్యత చైనీస్ గ్రంథమైన పెంగ్షుయిలో ఉన్నప్పటికీ దీని ప్రాముఖ్యత భారతీయ వాస్తుశాస్త్రం కూడా చెప్పబడింది. వాస్తు ప్రకారం లాఫింగ్ బుద్ధాన్ని ఇంట్లో ఉంచడం శుభప్రదంగా చెప్పబడుతుంది. భారతీయ వాస్తుశాస్త్ర ప్రకారం లాఫింగ్ బుద్ధాను వాస్తు ప్రకారం ఇంట్లో ఉంచడం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుంది. లాఫింగ్ బుద్ధ డబ్బుకు సంబంధించిందని, అందుకే ఆర్థిక సమస్యలను అధిగమించేందుకు లాఫింగ్ బుద్ధ సాయం చేస్తుందని నమ్మకం. ఇది మాత్రమే కాదు, ప్రజలు ఇంట్లో మాత్రమే కాదు, వ్యాపారంలో లాభం కోసం కూడా ఆయా ప్లేసెస్లో ఉంచుతారు. చాలాసార్లు స్నేహితులకు, పరిచయస్తులకు అదృష్టానికి చిహ్నం అంటూ బహుమతిగా ఇస్తూ ఉంటారు. లాఫింగ్ బుద్ధ బుద్ధుని శిష్యుడైన జపాన్ వాసుల నమ్మకం. బుద్ధుడి నుండి విద్యను పొందే సమయంలో అతను అకస్మాత్తుగా బిగ్గరగా నవ్వడం ప్రారంభించాడు. అంతేకాదు, అతను ఎక్కడ ఉన్నా ప్రజలు నవ్వించడమే తన జీవిత లక్ష్యంగా చేసుకున్నాడు. అయితే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ లాఫింగ్ బుద్ధ ఉంచకూడదు. నిపుణుల అభిప్రాయ ప్రకారం లాఫింగ్ బుద్ధాను ఏ దిశలో పెట్టాలనే విషయంపై సరైన అవగాహన కలిగి ఉండడం అవసరం. లాఫింగ్ బుద్ధాన్ని ఇంట్లో ఎక్కడ ఉంచుకోవాలో ఎక్కడ ఉంచకూడదో తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధాన్ని ఇంట్లో పెట్టే ప్లేసెస్. లాఫింగ్ బుద్ధ విగ్రహాలు అనేక రకాలుగా అందుబాటులో ఉన్నాయి. అంతే అయితే డబ్బు కోసం ఇబ్బంది ఏర్పడితే ఇంట్లో డబ్బు కట్ట మోసే లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. ఈ విగ్రహాన్ని ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచాలని నమ్మకం. అంతేకాదు, భూమి నుండి ముప్పై అంగుళాలు లేదా గరిష్టంగా ముప్పై రెండు అంగుళాల ఎత్తులో విగ్రహాన్ని ఉంచడం మంచిది. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది, డబ్బు ఇబ్బందులు తొలగిపోతాయి. లాఫింగ్ బుద్ధాన్ని పెట్టకూడని ప్లేసెస్. చాలాసార్లు లాఫింగ్ బుద్ధుని విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలనే విషయంపై అవగాహన లేకుండా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారం లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని వంటగదిలో, డైనింగ్ ఏరియాలో, పడక గదిలో, టాయిలెట్లో అస్సలు పెట్టకూడదు. ఇది ఒక రకమైన పొరపాటు. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, వాస్తు ప్రకారం ఆర్థిక ఇబ్బందులు ఉంటే మీరు లాఫింగ్ బుద్ధాన్ని ఇలా ఏర్పాటు చేసుకోండి. Thank you thank you for watching.